ఎంపీఓ గారు, కమిషనర్ గారు ఎక్కడికన్నా ఇది చేయాలి. ఒక ఇష్యూ ఏంటంటే సార్, ఇప్పుడు ఈ రోడ్డు చివరి వరకు పెద్దగా చేయాలంటే మనము అలైనేషన్ చేసినప్పుడు ఎస్పీ గారికి ఆఫీస్ వరకు యాజ్ it is చేసినాం. So if rule permits, my humble request is centre నుంచి 15 ఫీట్ ఎట్లయితే చేసుకుంటాము, పెద్ద ప్యాసేజ్ పెద్ద ఉంటుంది. రేపు మనకు కూడా ఎమర్జెన్సీలో ఇంకో రోడ్డు కూడా ఇటు సైడ్ మంచిగా చెడు కూడా ఉంటుంది. ఇంకా పోతే తర్వాత ఇంకా చైర్మన్ గారితో జనరల్. I don't have any interest. I'm not a realtor, no personal interest, no financial interest, only about the ఎందుకంటే మనం అంతకుముందు ఎవరు government sir happy information day park అసలు ఇన్ జనరల్ this area ఒకప్పుడు ఇదంతా కూడా దరూరు గ్రామ పంచాయతీ కింద ఉండేది. నేను there that place itself I told building కట్టినట్టు కాంపౌండ్ పెట్టినప్పుడు కూడా చేస్తాను. నమస్తే.
పుష్పాంజలి బాయ్
ఇంకా పైన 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 మీరు పెట్టు కింద. సారీ, ఒకసారి వచ్చిందన్న పార్క్.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల వైభవంగా జరుపుకుంటున్న జిల్లా ప్రజలకు శుభాకాంక్షలు. స్వరాష్ట్ర సాధన పోరాటంలో అసువులు బారిన అమరవీరులందరికీ ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను. ఎందరో అమరవీరుల త్యాగాల పునాదుల మీద ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం ఈరోజు అన్ని రంగాల్లో దశ దిశల వెలుగులు విరజిమ్ముతూ దేశంలో అందరి దృష్టి ఆకర్షిస్తుందని చెప్పుకునేందుకు గర్వపడుతున్నాను. ఈ సందర్భంగా అమరవీర కుటుంబాలకు, ఉద్యమకారులకు, స్వరాష్ట్ర సాధన పోరాటంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రణామాలు. తెలంగాణ రాష్ట్ర భారతదేశ ప్రపంచ స్థాయిలో అగ్రస్థానం నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం తెలంగాణ రైజింగ్ 2047 విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతుంది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక, సామాజిక పరిపాలన రంగంలో ఆదర్శవంతమైన లక్ష్యాలతో తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ను రూపొందించినట్టు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు. తెలంగాణ రైజింగ్ 2047 కీలకాంశాలు. తెలంగాణ రైజింగ్ 2047 విజన్లో 4 అంశాలు ఉన్నాయి. పేదల సంక్షేమం, సమగ్ర పాలసీ రూపకల్పన, ప్రపంచ స్థాయి ఇన్ఫో డెవలప్మెంట్, పారదర్శక సుపరిపాలన లక్ష్యాలను ప్రాధాన్యమిస్తారు. ఈ లక్ష్యాల సాధన కోసం ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది. తెలంగాణ సమగ్ర అభివృద్ధికి ఇప్పటికే welfare and social justice policy, green energy policy, info and industry policy, tourism పాలసీని ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ విజన్ డాక్యుమెంట్ ఈ భవిష్యత్తు తెలంగాణకు ఒక భగవద్గీత, ఈ తెలంగాణ రూపురేఖల్ని మార్చేస్తుంది. ఆడబిడ్డల అండదండలు, ఆడబిడ్డల ఆనందంగా ఉన్న ఇంటి మహాలక్ష్మి తాండవిస్తుంది. అందుకే రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులు చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టింది. ఆర్టీసీ బస్సులో ఉచిత బస్ ప్రయాణము, 500 రూపాయలకి గ్యాస్, వంట గ్యాస్ సరఫరా, 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, సరఫరా, ఇందిరమ్మ ఇల్లు వంటి పథకాలతో పాటు సంపన్నులతో సమానంగా తెలంగాణ మహిళలు విద్యుత్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మహిళలకు పెట్రోల్ బంకులు నిర్వహణ, మహిళా శక్తి క్యాంటీన్లు నిర్వహణ చేపట్టాలి. శిల్పారామంలో 100 ఇందిరా మహిళా శక్తి స్టాల్స్ను ప్రభుత్వం ప్రారంభించింది. మహిళా సంఘాల ద్వారా సుమారు 600 బస్సులను కొనుగోలు చేయించింది. ఆర్టీసీకి అద్దెకు ఇవ్వాలని కూడా నిర్ణయించడం జరిగింది. ఇందులో 150 బస్సులు ఇప్పటికే అందజేయడం జరిగింది. రైతుల రుణ విముక్తి దేశ వ్యవసాయ చరిత్రలో నిలిచిపోయేలా అధికారంలో వచ్చిన కేవలం 8 నెలల లోపటినే 25,35,964 మంది రైతుల రుణవిముక్తులను చేయడం జరిగింది. దీనికి గాను 20,617 కోట్ల రూపాయలు రుణమాఫీ చేశాం. రైతులకు పెట్టుబడి సాయం పెంచి రైతు భరోసా కింద ఎకరానికి 12,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందిస్తూ రైతులు పండించిన ప్రతి గింజకు కొనుగోలు చేస్తూ ధాన్య కొనుగోలు చేసిన 24 గంటల్లో రైతు ఖాతాలో నగదు జమ చేయడం జరుగుతుంది. గత ఏడాది 2.90 కోట్ల టన్నుల ధాన్యాన్ని పండించి తెలంగాణ రైతులకు దేశం ఆదర్శంగా నిలిచింది. అకాల వర్షాలు, పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి 10,000 రూపాయల పరిహారం, సన్న ధాన్యానికి క్వింటల్కి 500 రూపాయల బోనసు, భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఏడాదికి 12,000 ఆర్థిక సహాయాన్ని అందజేయడం జరుగుతుంది. పేదల ఆకలి తీర్చడం పాటు వారి ఆత్మగౌరవంతో జీవించేందుకు ఇందిరమ్మ ఇల్లు, సన్న బియ్యం పథకాలు అమలు చేస్తున్నాము. అదేవిధంగా 30 సంవత్సరాలకు వెళ్ళినటువంటి ఎస్సీ వర్గీకరణ సామాజిక న్యాయం సంక్షేమంతో పాటు సామాజిక నాయకులు సైతం తెలంగాణ దేశానికి దిశ నిర్దేశం చేస్తూ దేశంలో ఎస్సీ వర్గీకరణ చేసిన తొలి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. పారదర్శక కులగణన నిర్వహించి బీసీకి దేశంలో ఎవరు లేని విధంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు 42% రిజర్వేషన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. యువత ఉపాధి ఉద్యోగాలు, రాష్ట్ర యువత ప్రజా ప్రభుత్వ నిజమైన నిర్మాతలు, వారికి భవిష్యత్తుకు గ్యారంటీ ఇస్తూ యువత ఉపాధి ఉద్యోగ కల్పనకు లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుంది. మొదటి ఏడాదిలోనే 60,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసింది. 3 లక్షల కోట్ల పెట్టుబడులను సాధించి ప్రైవేటు రంగంలో 1,00,000 ఉద్యోగాలు సృష్టిస్తున్నాము. రాజీవ్ అభయహస్తం పథకం కింద సివిల్స్ చదివే వారికి ఆర్థిక సాయం అందిస్తున్నాం.
తెలంగాణ ట్రిలియన్ డాలర్ ఎకనామిక్ స్టేట్గా మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పు శ్రీకారం చుట్టాం. 25 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో Young India integrated model school నిర్మాణకు శ్రీకారం చుట్టాం. 58 పాఠశాల నిర్మాణం చేపట్టాం. పాఠశాల అభివృద్ధికి విద్యా కమిషన్ ఏర్పాటు చేశాం. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం రాష్ట్రంలో నిరుపేదలకు నియోజకవర్గానికి ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి నియోజకవర్గానికి 3,500 ఇళ్ల చొప్పున ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేపడుతున్నాము. రాష్ట్రంలో 4,50,000 ఇళ్ల నిర్మాణానికి లక్ష్యంగా రాష్ట్రంలో ఇప్పటికీ గృహ నిర్మాణాలు ప్రారంభించడం జరిగింది. నిర్మాణ దశలను బట్టి లబ్ధిదారుల ఖాతాలో నగదు జమ చేస్తున్నాం. విశ్వవేదికపై తెలంగాణ రాష్ట్ర అన్ని ప్రపంచ వేదికపై ఆవిష్కరించడంలో విజయం సాధించాం. అమెరికా, దక్షిణ కొరియా, సింగపూర్, దావోస్, జపాన్ దేశాల్లో పర్యటించి భారీగా పెట్టుబడులు సాధించాం. హైదరాబాద్ వేదిక పలు గ్లోబల్ ఈవెంట్లు నిర్వహించాం. A1 global summit, bio Asian సదస్సు, ప్రపంచ సుందరి పోటీలు విజయవంతంగా నిర్వహించాం. మహిళా ఆర్థిక సాధకారిత ప్రభుత్వం కట్టుబడి ఉంది, అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడింది. ఇందులో భాగంగా జగిత్యాల జిల్లాలో 7,596 సహాయక సంఘాలకు సుమారు 766.66 కోట్ల రుణాలు మంజూరు చేశాం. 4,796 మహిళలకు సుమారు 72.27 కోట్ల రూపాయల శ్రీనిధి రుణాలు ఇచ్చాం. మహాలక్ష్మి పథకం భాగంలో జిల్లాలో ఇప్పటి వరకు 3,11,64,000 మంది మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. దీనికి గాను మహిళలకు 121 కోట్ల 47 లక్షల రూపాయలు లబ్ధి చేకూరింది. మన జిల్లాలో 2,89,725 మంది లబ్ధిదారులకు 6,54,103 గ్యాస్ సిలిండర్లను 500 రూపాయలకే సరఫరా చేయడం జరిగింది. వాటి విలువ సుమారు 19 కోట్ల 49 లక్షల రూపాయలు ప్రభుత్వం చెల్లించింది. మన జిల్లాలో dsc ద్వారా సుమారు 375 మంది టీచర్ పోస్టులు ఎంపికయ్యారు. దీంతో పాటు టీఎస్సీ ఎస్సీ ద్వారా నిర్వహించిన వివిధ రకాల పోటీ పరీక్షలకు మన జిల్లా నుంచి చాలామంది అభ్యర్థులు ఎంపికయ్యారు. ఇటీవల 119 మంది గ్రామ పాలనా అధికారుల ఎంపికకు రాత పరీక్ష నిర్వహించాము. ఎస్టీ, ఎస్సీ, బీసీ మరియు మైనార్టీ స్టడీ సర్కిల్ ద్వారా వివిధ పోటీల పరీక్షలకు హాజరయ్యే నిరుద్యోగ యువతకు కావలసిన పుస్తకాలు ఉచితంగా అందిస్తూ నిపుణులైన అధ్యాపక బృందంచే ఉచిత శిక్షణా తరగతులు నిర్వహించాం. అన్ని సామాజిక వర్గాలకు చెందిన విద్యార్థులకు అంతర్జాతీయ స్థాయి నాణ్యమైన విద్యను అందించాలని లక్ష్యంతో జగిత్యాల నియోజకవర్గంలో Young India Integrated Residential School స్థాపిస్తున్నాం. మన జిల్లాలో సుమారు 279 మంది యువతకు లైసెన్స్డ్ సర్వేగా ఎంపిక చేసి నిపుణులచే శిక్షణ కూడా ఇవ్వడం ఇస్తున్నాం. రైతుల సంక్షేమానికి, వ్యవసాయ పురోగతికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. జిల్లాలో రైతు రుణమాఫీ పథకం కింద 80,000 మంది 515 మంది రైతులకు సుమారు 721 కోట్ల రూపాయలు 74 లక్షల రూపాయలు రుణమాఫీ చేశాం. రైతు భరోసా పథకం ద్వారా సుమారు 2024 2024-25 యాసంగి సీజన్కు గాను 1,80,914 మంది రైతులకు 121.78 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో నేరుగా జమ చేశాం. ఈ వానాకాల వ్యవసాయానికి కావాల్సిన ఎరువులకు 24,418 మెట్రిక్ టన్నుల నిల్వలను రైతులకు అందుబాటులో ఉంచడం జరిగింది. ఈరోజు <clears throat> Bhubharati జిల్లాలో పకడ్బందీగా అమలు చేసేందుకు నిర్దిష్ట ప్రణాళికతో ముందుకెళ్తున్నాము. ఇందులో భాగంగా జిల్లాలో బుగ్గారం మండలం పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి మండలంలో ప్రతి గ్రామంలో రెవెన్యూ అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. భూ సమస్యలన్నీ 865 మంది రైతుల నుంచి అర్జీలు స్వీకరించి భూభారతి పోర్టల్ ద్వారా 199 అర్జీలను శాశ్వతంగా పరిష్కారం చేయడం జరిగింది. మిగతా దరఖాస్తులు కూడా పరిష్కార ప్రక్రియలో వేగంగా పూర్తి చేస్తున్నాము. జిల్లా వ్యాప్తంగా 428 ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి 4,50,369 మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని కొనుగోలు చేశాం. ధాన్యం విక్రయించిన 82,967 మంది రైతులకు 1045 కోట్ల రూపాయలు నేరుగా రైతు ఖాతాలో జమ చేయడం జరిగింది. మన జిల్లాలో కొత్త రేషన్ కార్డ్స్ కోసం దరఖాస్తు చేసుకున్న వారు సుమారు 11,641 మంది అర్హులు గుర్తించాం. ఈ దరఖాస్తు అధికారులకు పారదర్శకంగా పరిశీలించి నూతన రేషన్ కార్డులను జారీ చేయడం జరిగింది. రేషన్ కార్డు కుటుంబ సభ్యులకు నమోదు చేసుకున్న దరఖాస్తులు పరిశీలించి సభ్యులను పేర్ల రేషన్ కార్డులో చేర్చి బియ్యం సరఫరా చేస్తున్నాము. మన జిల్లాలో ఇందిరమ్మ ఇండ్ల కోసం 61,365 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో జిల్లాలో మొదటి దఫాగా 7,328 ఇండ్లు మంజూరు చేశాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ప్రభుత్వ ప్రైవేటు ఆసుపత్రుల్లో 19,611 మందికి 46 కోట్ల 20 లక్షల విలువ చేసే శస్త్రచికిత్సలు ఉచితంగా చేయించాం. 200 యూనిట్ల లోపు విద్యుత్ వాడే వినియోగదారులందరికీ కూడా జీరో బిల్లు జారీ చేశాం. తద్వారా సుమారు 2 లక్షల విద్యుత్ సర్వీసులకు గాను 101 కోట్ల 27 లక్షల రూపాయలు సబ్సిడీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. రాష్ట్రము ముందుకు తీసుకెళ్తున్న గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్యులకు, జిల్లా సర్వతోముఖ అభివృద్ధికి నిర్మాత్మకంగా సహకారం సూచన అందిస్తున్న గౌరవ పార్లమెంట్ సభ్యులకు, గౌరవ శాసన మండలి సభ్యులకు, గౌరవ శాసనసభ్యులకు, గౌరవ స్థానిక ప్రజాప్రతినిధులకు, జిల్లా ఉన్నతాధికారులకు, పోలీస్ సిబ్బందికి, ఉద్యోగులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.
అంబికా హృదయానందో మాతృభిః పరివేష్టితో భక్తప్రియం సదానందో వందేహం గణనాయకో. భక్తప్రియం సదానందో వందేహం గణనాయకం. గజవక్త్రం సురచేష్టో కర్ణచామర భూషితో గజవక్త్రం సురచేష్టో కర్ణచామర భూషితో.
పాశాంకుశధరం దేవో వందేహం గణనాయకో. పాశాంకుశధరం దేవో వందేహం గణనాయకో. ఆ.
పారే గోదారి గలగల నవ్వే నా దారి, చుట్టూ పొలమాది మిలమిల చూడవే చిన్నారి. పారే గోదారి గలగల నవ్వే నా దారి, చుట్టూ పొలమాది మిలమిల చూడవే చిన్నారి. పచ్చని పైరులు పలకరించగానే పులకరించుతుందే నా ఒళ్ళు, పక్షుల అరుపులు ఆడసయాటలు చూడని కెసాలవే కళ్ళు. పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే జంపాలగున్న మామిడి తోటలలో మనం పాడుకుందామే కోయిలల. పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే జంపాలగున్న మామిడి తోటలలో మనం పాడుకుందామే కోయిలల.
కారు మబ్బులు కావడి కుండలు కాలి నడకలే నా బండ్లు, సన్నజాజులు సందె పొద్దులు సద్ది కుడుల పిడికిళ్ళు. కారు మబ్బులు కావడి కుండలు కాలి నడకలే నా బండ్లు, సన్నజాజులు సందె పొద్దులు సద్ది కుడుల పిడికిళ్ళు. పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే జంపాలాగున్న మామిడి తోటలలో మనం పాడుకుందామే కోయిలల. పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే జంపాలాగున్న మామిడి తోటలలో మనం పాడుకుందామే కోయిలల. పారే గోదారి గలగల నవ్వే నా దారి, చుట్టూ పొలమాది మిలమిల చూడవే చిన్నారి. సేదబావి గిలక గిర్రుమంటుంటే గల్లుమన్నాయే చమికిళ్ళు, ఆవు మందలతో అడవి పువ్వులతో జింక పిల్లల గెంతుళ్ళు. సేదబావి గిలక గిర్రుమంటుంటే గల్లుమన్నాయే చమికిళ్ళు, ఆవు మందలతో అడవి పువ్వులతో జింక పిల్లల గెంతుళ్ళు. పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే జంపాలాగున్న మామిడి తోటలలో మనం పాడుకుందామే కోయిలల. పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే జంపాలాగున్న మామిడి తోటలలో మనం పాడుకుందామే కోయిలల. పారే.